హాయ్ అండి, welcome to my channel Siri's kitchen. ఈరోజు నేను చూపించబోయే రెసిపీ మజ్జిగ చారు. చాలా చాలా బాగుంటుంది ఈ వేసవికాలంలో. దీని తయారీ విధానం చూద్దాం. ఒక బౌల్ తీసుకుని పెరుగన్న తీసుకుంటున్నాను. ఇది బాగా గట్టిగా ఉన్న పెరుగన్న తీసుకోవాలి. చూడండి, ఇలా గట్టిగా ఉండాలి పెరుగు. మనకి ఎంత కావాలంటే అంత పెరుగు తీసుకుని ఇలా విస్కర్తో బాగా కలుపుకోవాలి. ఈ గడ్డలన్నీ కూడా మజ్జిగలాగా కొంచెం చిక్కగా ఇలా కలుపుకుందాం. చూడండి, ఇలా కలుపుకున్నాం కదా. ఇప్పుడు ఇందులో కొంచెం పసుపు వేసుకుంటున్నాను. వేసుకుని ఒకసారి పసుపు కూడా ఈ మజ్జిగలో కలిసేటట్టుగా కలిపేసుకుందాం. ఇలా సరిపడగా సాల్ట్ కూడా వేసేసుకోవాలి. వేసుకుని బాగా కలుపుకుందాం. కలుపుకుని దీన్ని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు పోపు వేసుకుందాం. పోపు వేసుకోవడానికి ఒక కడాయి అన్నది తీసుకుని స్టవ్ ఆన్ చేసుకుని పెట్టుకోవాలి. దీంట్లో ఒక 2 స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు, కొంచెం జీలకర్ర, అల్లం కచ్చాపచ్చాగా దంచుకోవాలండి. ఇలా దంచుకుని వేసుకోవడం వల్ల మజ్జిగ చారులో ఫ్లేవర్ అన్నది చాలా బాగుంటుంది. కొంచెం కరివేపాకు, పచ్చిమిరపకాయలు, ఇంకా ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు ఎక్కువ వేసుకోండి, మజ్జిగ చారు అన్న తినేటప్పుడు చాలా బాగుంటుంది. ఈ ఉల్లిపాయ ముక్కలు మజ్జిగ చారులో తగులుతూ చాలా బాగుంటాయి. ఉల్లిపాయ ముక్కలు ఒక 2 ఉల్లిపాయలు కోసి వేసాను నేను. పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు, ఎండుమిర్చి, కారానికి తగ్గట్టుగా ఎండుమిర్చి, పచ్చిమిర్చి వేసుకోవాలి. వేసుకుని బాగా వేయించుకుందాం. ఈ ఉల్లిపాయ ముక్కలు అన్నది కొంచెం మెత్తబడితే సరిపోద్దండి, ఎక్కువ వేగవలసిన అవసరం ఏం లేదు. జస్ట్ కొంచెం మెత్తగా కస్సు కస్సు మనకుండా కొంచెం పోపు వేగి ఉల్లిపాయ ముక్కలు అన్నది మెత్తబడితే సరిపోద్ది మజ్జిగ చారుకి. ఎక్కువగా వేగవలసిన అవసరం లేదు. చివరిగా కొంచెం కొత్తిమీర వేసుకుని బాగా కలిపేసుకుని దించేసుకుందాం. దించుకుని మనం ముందుగా మజ్జిగలో ఉప్పు పసుపు వేసి పెట్టుకున్నాం కదా, అందులో ఈ పోపు వేసేసుకోవాలి. మజ్జిగ అన్నది పొయ్యి మీద పెట్టకూడదండి, విరిగిపోద్ది. ఈ పోపు ఇందులో వేసేసుకుని బాగా కలిపేసుకుంటే మజ్జిగ చారు అన్నది రెడీ అయిపోద్ది. చూడండి, ఎంతో టేస్టీ అన్న మజ్జిగ చారు అన్నది రెడీ అయిపోయింది. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, 2 మినిట్స్లో రెడీ అయిపోద్ది. టేస్ట్ కూడా అంతే బాగుంటుందండి. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. పోపు ఇలా వేసుకుంటే అయిపోయింది మజ్జిగ చారు అన్నది. సూపర్ టేస్ట్ ఉంటుంది. చలవ కూడా ఈ వేసవికాలం చేసుకోవడం వల్ల చాలా చలవ చేస్తుంది. Thank you for watching. Bye bye.